Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? ఇప్పుడైతే నేను వరలక్ష్మి వ్రతం పూజ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అది కూడా అమ్మని పెట్టుకొని మొదటిసారి చేసుకుంటున్నాను అనమాట. సో చూసి ఎలా ఉంది అనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక్కడ అమ్మని తయారు చేయడానికి వదిన అయితే ముగ్గు వేసి పీట అది వేసి రెడీ చేస్తుందన్నమాట. ఇంకా అమ్మకి మొదటిసారి చెప్తున్నాను కదా, అంటే ఇలా విగ్రహంలా చేసి పెడుతున్నాను అనమాట. ఇంకా పక్కన నేను వచ్చేసి ఆ పూజకు సరిపడా దీపాలు, ప్రసాదాలు అవన్నీ నేను సదురుతున్నాను. నేను అమ్మ కూడా. అమ్మని ఇంకా ఫస్ట్ టైం కదా అమ్మని రమ్మన్నాను. అలాగే వదిన కూడా అనుకోకుండా రావడం అయ్యింది సాయిని కాలేజ్లో జాయిన్ చేయడానికి. సో అలా రావడం నాకు కూడా ఇలా కలిసి వచ్చింది అనమాట. ఇంకా వదిన అంటే మరి ఆడపడుచు వచ్చిందంటే ఆడపిల్ల రావడం చాలా హ్యాపీ కదా. మా ఆడపడుచు కొడుకుకి ఎంబీబీఎస్ సీటు కాకినాడలో వచ్చింది ఫ్రెండ్స్. అయితే పాండిచేరి వస్తుంది అనుకొని చెప్పి వదిన అయితే ఇటు వచ్చింది, కానీ మళ్ళీ అటే వెళ్ళాల్సి వచ్చింది. అమ్మనైతే తయారు చేసాము. ఎలా ఉంది అనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్.
ఇక్కడ పూజ కార్యక్రమం అయితే కానిస్తున్నాను ఫ్రెండ్స్. యాక్చువల్గా అయితే మా వారితో చేసుకోవాలి, కానీ తను ఆఫీసు వర్క్ మీద వెళ్ళిపోవాల్సి వచ్చిందనమాట ఆఫీస్కి. సో మరి ఆడపడుచు ఉంది కదా, మరి ఆడపడుచు అంటే అర్ధమొగుడే కదా, అలా అని చెప్పి ఇంకా అమ్మ అర్ధమొగుడితో పూజ అయితే కానిస్తున్నాను. ఇంకా నేను మొక్కిన తర్వాత వాళ్ళు కూడా దేవుడికి అన్నీ వేసుకొని మొక్కుకున్నారు. ఇలా అయితే చాలా చక్కగా పూజ జరిగింది ఫ్రెండ్స్. చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఫస్ట్ టైం చేసుకోవడం కదా, ఎలా ఎలా అనుకున్నాను. సో వీళ్ళిద్దరూ రావడంతో చాలా ప్రశాంతంగా చాలా హ్యాపీగా గడిచిందనమాట అంతా కూడాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? మీ లైక్ అనేది నాకు చాలా బూస్టింగ్గా ఉంటుంది, ఓకేనా? ఇంకా పూజ చేసిన తర్వాత అక్కడ అక్షింతలు పువ్వులు పెట్టుకుంటున్నారు వీళ్ళు. వీళ్ళిద్దరూ గుండు బాసులు కదా, అందుకని చెవుల్లో పెట్టుకున్నారనమాట.
రండి. అలా తీసుకోండి. ప్లేట్లో పెడితే అలా తీసుకోండి.
ఇంకా ఇక్కడ పూజ అయితే అయ్యింది ఫ్రెండ్స్. ఇంకా తర్వాత పూజ ఇలా అయ్యింది. అమ్మ వాళ్ళని పిలిచాను, అంటే కింద పక్కన ఉన్న అమ్మ వాళ్ళని పిలిచాను తాంబూలం ఇవ్వడానికి. పూజ అవ్వగానే ఇలా ముత్తైదులకి తాంబూలం కూడా రెడీ చేసి పెట్టాం కదా. ఇంకా మనకి పూజ అయితే సరికాదు, ఇలా తాంబూలం ఇవ్వడమే అసలైన ఘట్టము. దాంతో పూజ పూర్తయినట్టు కదా. సో అమ్మకు పెట్టాల్సిన తాంబూలం అయితే అమ్మకు పెట్టేశాము. తర్వాత అసలైన ముత్తైదులకి మరి అమ్మ అక్క చెల్లెలని ఆ ముత్తైదువులలో భావించుకొని మనం తాంబూలం ఇచ్చుకోవాలి కదా. సో ఇలా అయితే పూజ అది కానిచ్చాను ఫ్రెండ్స్. తర్వాత అయితే అందరికీ 1 by 1 తాంబూలం అయితే ఇస్తున్నాను. 9 మందికి అనుకున్నాను, ఇంకా ఎప్పుడు 5 మెంబర్స్కి ఇచ్చేదాన్ని, ఇప్పుడు 9 మందికి ఇస్తున్నాను. అయితే ఫస్ట్ 5 మెంబర్స్ అయితే వచ్చారనమాట. ఇంకా అందువల్ల వాళ్ళకైతే కానిచ్చాను. మిగిలిన వాళ్ళకి కుదరదు, ఈవినింగ్ వస్తా అన్నారు, ఇంకా వాళ్ళకి ఈవినింగ్ ఇచ్చాను అనమాట. సో ఇంకా వాళ్ళకి ఆలస్యం చేయకుండా తాంబూలం అయితే ఒక్కొక్కరికి ఇచ్చేద్దాం. మరి నేను ఎలా తాంబూలం ఇస్తానో ఏంటి అనేది ఇప్పుడు చూసేయండి మరి, ఓకేనా ఫ్రెండ్స్?
చిన్నమ్మ వాయినం అని చెప్పు 3 సార్లు.
చిన్నమ్మ వాయనం.
ఇంకా వదిన అయితే ఎలా చేయాలి ఏంటి అని లైన్గా చెప్తా ఉందన్నమాట. ఫస్ట్ అయితే ముత్తైదువుకి బొట్టు పెట్టి మెడలో పసుపు బొందు వేసి చేతికి తోరణం కట్టి అప్పుడైతే తాంబూలం ఇస్తాము. తాంబూలం ఇచ్చేటప్పుడు ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం అని చెప్పి అయితే ఇస్తామన్నమాట. ఇలా మేము తాంబూలం ఇచ్చే విధానం అయితే. వీటికి కూడా చాలా పేర్లు ఉంటాయి. మేము తెలంగాణ సైడ్ అక్కడ ఉన్నప్పుడు అయితే పసుపొట్టుకు రండి అనేవారు. ఇంకా మా సైడు తాంబూలం అంటాము. తిను పక్కన ఉంది కదా భారతి, మా ఫ్రెండ్ అనమాట. వాళ్ళ సైడ్ అయితే అంటే తను పిలిచింది ఫలదానంకి రమ్మని, సో అలా అని వాళ్ళ సైడ్ అంటారనమాట. ఒక్కొక్కరిది ఒక్కొక్క విధానము, కానీ ప్రతి విధానం కూడా బాగా అనిపిస్తుంది. ఇలా అయితే అందరికీ కూడా తాంబూలం ఇచ్చేసి నీటితో చూపించాలంట. ఇంకా అమ్మవారి లెక్క కదా, వీళ్ళకి నీళ్ళు చూపించి తర్వాత వాళ్ళకి సాంబ్రాణి ధూపం వేసి, అంటే అమ్మవారి లెక్క కదా అలా అనమాట. సో అందరితో ఇలాగా దీవెన తీసుకోవాలి. కింద ఉన్న అమ్మ వాళ్ళ అదే బయటకు వెళ్ళాలని చెప్పి అమ్మ వెళ్ళారు. సో వీళ్ళకైతే ఇచ్చేసి ఇలా అయితే కానిచ్చాను. తర్వాత అమ్మ వాళ్ళు కూడా, ఇంకా నేను ఆడపిల్లని కదా అందుకని నాకు వాళ్ళిద్దరూ కూడా తాంబూలం ఇచ్చి దీవించారు. తర్వాత అయితే ఈవినింగ్ ఫ్రెండ్స్, ఈవినింగ్ గుడికి వచ్చామన్నమాట. గుడికి వచ్చినప్పుడు అమ్మకి హారతి ఇస్తున్నారు ఫ్రెండ్స్. నిజంగా ఎంత హ్యాపీ అనిపించిందో, ఎందుకంటే కరెక్ట్గా ఆ టైంకి వచ్చాము. ఇంకా అమ్మనైతే ఇలా లైట్లన్నీ ఆఫ్ చేసేసి దీపాల వెలుగులో అంత క్లారిటీగా కనిపించదు, బట్ కొంచెం ఓపికగా చూడండి. అమ్మవారైతే చాలా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. అమ్మ హారతి అంతా కూడా చాలా బాగుంది. ఇదంతా చూసి మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని భావిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇదనమాట అమ్మ హారతితో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, take care, thanks for watching friends.